ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
అర్ధరాత్రి దాటిందంటే హైదరాబాద్ శివార్లోని ఆ హైవేపై భయం భయం. ఎస్కలేటర్ వేగమే కాదు, గుండె వేగము హై స్పీడ్ అందుకుంటుంది. దోపిడీ దొంగల బీభత్స ఘటనలు పెరిగిపోతుండటంతో ఆ రోడ్డు ఎక్కాలంటేనే వణుకు. దారి దోపిడీ దొంగలు ఓ వ్యక్తిని కొట్టి కారుతో ఉడాయించడమే కాకుండా ఆ కారుతో బీభత్సం సృష్టించారు. కానీ అత్యంత చాకచక్యంగా దొంగలను పట్టుకున్నారు స్థానికులు.
హైదరాబాద్ శివార్లోని Vanasthalipuram లో రాబరీ గ్యాంగ్ అలజడి రేపింది. ఇంజాపూర్ దగ్గర సాగర్ హైవేపై అర్ధరాత్రి దోపిడీకి తెగిస్తోంది. కొన్ని రోజులుగా దోపిడీ దొంగల ధాటికి స్థానికులు విలవిల్లాడిపోతున్నారు. గుర్రంగూడ నుంచి ఇంజాపూర్ వైపు కారులో వెళ్తుండగా ఓ కారును ఆపింది రాబరీ గ్యాంగ్. డ్రైవర్పై మూకుమ్మడిగా దాడి చేశారు. అతన్ని కొట్టి కారుతో గ్యాంగ్ పరారయ్యింది. కారును చోరీ చేసి ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ పలువురిని ఢీకొంటూ దొంగల ముఠా చెలరేగిపోయింది. పరారవుతున్న గ్యాంగ్ను బాధితులు అంబులెన్స్ లో వెంబడించారు. యమ స్పీడుగా వెళ్లి వారు వెళ్తున్న కారును చేజ్ చేసే ప్రయత్నం చేశారు. వెంట పడుతున్నారని గ్రహించిన దొంగలు కారు వేగాన్ని మరింత పెంచి ముందుకు వెళ్తున్న వాహనాలను ఢీకొడుతూ వెళ్లిపోయారు. అంబులెన్స్ లో వెంబడించిన స్థానికులు చివరికి ఒక చోట వారిని పట్టుకున్నారు. దొంగను పట్టుకుని పోలీసులకు అప్పగించారు స్థానికులు. మరొకరు పరారీలో ఉన్నారు. ఇంజాపూర్ గ్రామ శివార్లో పూర్తిగా ధ్వంసమైన స్థితిలో కారు ఉంది. కారును పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. దొంగలు నడిపిన తీరుతో కారు మొత్తం డ్యామేజ్ అయ్యింది. ఏకంగా ముందు టైర్లు పూర్తిగా కాలిపోయాయి. కేవలం రిమ్ మాత్రమే మిగిలిపోయింది.
నా మీద దాడి చేసి కారు గుంజుకొని వెళ్ళారు. కారు గుంజుకొని వెళ్తే అప్పుడు అంబులెన్స్ వచ్చింది. అప్పుడే వేరేళ్ళ పైన కూడా దాడి చేసిర్రు. అంబులెన్స్లో నన్ను ఎక్కించుకొని కారుని చేజ్ చేస్తే అప్పటికే 100కి కొట్టినాం. పోలీసు వాళ్ళు కూడా పట్టుకున్నారు, పబ్లిక్ కూడా పట్టుకున్నారు. అక్కడ ఎంజాల్లా పూర్తిగా డ్యామేజ్ చేసిర్రు కార్ని. ఓ ముగ్గురు నలుగురిని గుద్దుకుంటూ పోయినారు. ముగ్గురు త్రిబుల్ రైడింగ్ బైక్ మీద వచ్చారు. పెద్ద పెద్ద కట్టెలు పట్టుకొని వచ్చారు. పైసలు అని జోబులు చెక్ చేసిర్రు, లేదంటే ఫోన్పే కొట్టు అన్నారు. ఇంకో ఫ్యామిలీని కూడా కొట్టిర్రు.
జాతీయ రహదారిపై దొంగల ఆట కట్టించాలని పోలీసులను కోరుతున్నారు స్థానికులు, వాహనదారులు. రాత్రిపూట బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి దాపురించిందని వాపోతున్నారు.